తాళ్ళకు పోలేదు. తాళ్ళకి అంత సీన్ ఉండుంటే చాలా బాగుండు. తాళ్ళకి అంత సీన్ లేదు. ఇది ఏంటంటే తాడు, తాడు ఎవరు, తాడు ఎవరి సంబంధం? దెయ్యం సంబంధమే కదా. ఈడే నాటకం ఆడి మనల్ని బోర్లా కొట్టించేస్తున్నాడు. అర్థమైంది మీకు విషయం? ఈడే దెయ్యం వచ్చిన నాటకం ఆడుతాడు అపవాది, మళ్ళీ ఈడే వెళ్ళిపోయినట్టు నాటకం ఆడుతాడు అపవాది. ఇప్పుడు విశ్వాసం ఏమైపోయాడు? అవిశ్వాసం అయిపోయాడు. మీరు అవిశ్వాసం అవడానికి వీల్లేదు, నువ్వు విశ్వాసంగా ఉండాలి. ఏమండి, ప్రభువు వారు చెప్పినటువంటి మాట, నువ్వు గత కొన్ని సంవత్సరాల నుంచి వింటున్నటువంటి మాట, నా ప్రభువు పునరుత్థానుడు, నేను పునరుత్థానుడిని అవుతాను, నా ప్రభువు మరణాన్ని జయించాడు, నేను మరణాన్ని జయిస్తాను, నా ప్రభువు మహిమ శరీరం ధరించుకున్నాడు, నేను మహిమ శరీరం ధరించుకుంటాను, నా ప్రభువు నిత్యత్వంలో నన్ను తీసుకుని వెళ్తాడు, నేను నిత్యత్వంలోకి వెళ్తాను అనేటువంటి నమ్మకం నీకు ఫస్ట్లో ఉంది కదా. మరి మధ్యలో ఎందుకు వస్తుంది మాయరోగం? తాళ్ళకి టంకర్లకి ఏంటండి? ఇంకా అద్భుతం ఏంటంటే మన క్రైస్తవులు కూడా తయారు చేసేసారు రచ్చరేకులు తెలుసా? పక్కన వాక్యం ఉంటుంది, కింద రచ్చరేకు ఉంటుంది కదా, చూసారు మీరు? దయచేసి అలాంటి ఏమి పెట్టుకోకండి అమ్మ, దాన్ని బట్టి చెప్తున్నాను. వాక్యం అండి, వాక్యమే ప్రధానం. ఆది యందు వాక్యం ఉండిన, వాక్యం దేవుని ఎదుట, వాక్యమే దేవుడి, వాక్యమే ప్రధానం. వాక్యం చదవండి, వాక్యాన్ని వినండి, వాక్యాన్ని శ్రద్ధగా మీరు ఆలోచన చేయండి, వాక్యాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి, వాక్యంతో నింపబడండి. వెంటనే మీకు వాక్యమే ఆదరిస్తుంది, వాక్యమే నెమ్మదినిస్తుంది, వాక్యమే బలమిస్తుంది, వాక్యము మిమ్మల్ని నిత్య రాజ్యానికి చేరుస్తుంది. ఆ వాక్యం నా యేసు. హల్లెలూయా. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పిన నా యేసు ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు చేరలేరు. ఆయన నా యేసు అయినటువంటి దేవుడు వాక్యమై ఉన్నాడు. వాక్యాన్ని వినాలి, చదవాలి, నేర్చుకోవాలి. వాక్యంతోనే మన జీవితం అనుసంధానమై ఉండాలి. ఇది ప్రభువుని ప్రేమించడం అంటే. హల్లెలూయా. ఏం చేయాలి?